Welcome to TR TV. నేను మీ అనిల్. హైదరాబాద్ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో. ఇంకా ఎవరైతే మూసీ నది ఏదైతే ఉందో దాని పక్కన చుట్టుపక్కల ఉన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళు చూడాల్సిన వీడియో. ఎందుకంటే హైడ్రా తరహా ఏదైతే హైడ్రా హడావుడి చేస్తా ఉందో, హైదరాబాద్ లో అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చేయడానికి కొత్తగా తీసుకొచ్చింది హైడ్రా కమిషన్. ఏవి రంగనాథ్ చేతిలో పెట్టింది సంగతి మనకు అందరికీ తెలుసు. ఇప్పటికే పలు భవనాలు కూలగొట్టారు, పలు పెద్ద సంస్థలు కూడా కూలగొట్టడానికి రంగం సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే విధంగా హైడ్రా ఇప్పుడు చూపంతా మరి ఏదైతే మూసీ నది ఏదైతే ఉందో దాని పక్కన ఉన్న భవనాలు, అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాదాపుగా మూసీ రిజర్వాయర్ దాదాపుగా 26,000 ఇండ్లు దాకా ఉన్నాయి. వాటిని కూల్చేసే దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. మూసీపై యాక్షన్ కూడా అన్నట్టు కూడా మనకైతే వార్తా పత్రికలో కథనాలు అయితే వచ్చాయి. రివర్ బెడ్ లో 2,166 ఇండ్లు ఉన్నట్టుగా గుర్తించారు. అక్కడ వారిని కలిసి ఖాళీ చేసేందుకు ఒప్పించనున్న టీం అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. రివర్ బెడ్ లో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము, బఫర్ లో వాళ్ళకి నష్టపరిహారంతో పాటు ఇండ్లు కేటాయిస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతా ఉంది. దాదాపుగా హైడ్రా సిబ్బందిని కూడా కొంత పెంచినట్టు కూడా తెలుస్తా ఉంది. 169 మందిని కూడా పెంచిర్రు. మరి ఏదైతే కబ్జాలకు చెర నుంచి విడిపించేందుకు చర్యలు, రివర్ బెడ్ లోని ఇండ్ల సర్వేకు 25 స్పెషల్ టీంలు, ఒక్కొక్క టీంకు తహసీల్దార్ తో పాటు 5 ఆఫీసర్లు కూడా ఉంటారు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరైతే మూసీ నది పక్కన ఉన్న వాళ్ళకి కొంతవరకు అయితే మరి ఆ ఇల్లు కూల్చేయడానికి సిద్ధంగా అన్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే మూసీ నది ప్రక్షాళన కోసము మూసీ నది క్లీన్ చేయడానికి ఏదైతే ఇంటర్నేషనల్ స్థాయిలోకి అంటే వేరే కంట్రీలోకి వెళ్ళి మరి వాళ్ళకి ఆడ ఉన్న పద్ధతులు ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఇలాంటి మూసీ నది లాంటి వాటర్ని ఏ విధంగా ప్యూర్ వాటర్ గా వాడుతా ఉన్నారు, ఏ విధంగా స్వచ్ఛ వాటర్ చేస్తా ఉన్నారని కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి కూడా ఐఏఎస్ గారు అయితే వెళ్ళడం అయితే జరిగింది. మరి అక్కడ ఉన్న పద్ధతులను మరి ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ చేసేసి మూసీ నది ప్రక్షాళన చేయాలి, మూసీ నదిని కాపాడుకుందామనే నేపథ్యంలో మరి గవర్నమెంట్ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే 2,166 ఇండ్లు ఉన్నాయో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. అయ్యా మీ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటి చెప్పదలుచుకున్నా ఈ ముఖ్యంగా ఏదైతే సరే మీరు ఏం చెప్తా ఉన్నారు, మూసీ పక్క పంటి ఏదైతే ఉన్న ఇండ్లకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, వాళ్ళని ఒప్పించుకుంటాము, వాళ్ళని తర్వాత వేరే స్థలాలకు తీసుకొని పోయి ఇస్తామని చెప్తా ఉన్నారు, పేదలే ఉన్నారని చెప్తా ఉన్నారు. నిజంగా వాళ్ళకి తెలిసో తెలియకనో అక్కడ ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి మీరు ఇస్తా అన్నారు, ఓకే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, పంపిస్తా అన్నారు. కానీ మనం గత వారం ఆదివారం చూస్తే ఎంత దారుణ స్థితి. కూకట్పల్లి కావచ్చు, అటు అమీర్పూర్ కావచ్చు, ఇటు సున్నం చెరువు దగ్గర కావచ్చు, చాలా మంది పేదలు ఇబ్బంది పడుతున్న దాఖలాలు మీకు కనబడతలేవా అని మేము చెప్తా ఉన్నాం. ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి మేము ఏదైతే హైడ్రా వాళ్ళకి సపోర్ట్ గా ఉంటాము, హైడ్రా వాళ్ళకి మా వంతు పరిహారం మేము పంపిస్తామని చెప్తే ఇప్పుడు మీరు మేల్కొని లేదు లేదు గవర్నమెంటే వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తారని చెప్తా ఉన్నావు. ఇది ఎంతవరకు సిగ్గు చేయటాన్ని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు వరకు అధికారంలో ఉంది నువ్వు, దాదాపుగా 9 నెలలు అయిపోయింది, 10వ నెలలు అడుగు పెట్టిరు కాంగ్రెస్ గవర్నమెంట్. మార్పు మార్పు అన్నారు. మరి మీరు చెప్పిన 6 గ్యారెంటీ లేడివేనా అని కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. 6 గ్యారెంటీ లేడివేనే అర్థం కాదు. మీరు చేస్తున్న పనులు పేదల కోసం చేస్తున్నారా? బడా బడా నాయకు ఏదైతే కుంభకర్ణులు లెక్క ఏదైతే భూములు కబ్జా చేసుకున్నారు, తిమింగాల లెక్క భూములను కబ్జా చేసుకొని కాలేజీలను యూనివర్సిటీలను సైతం కట్టుకున్న వాళ్ళ దగ్గరికి పోకుండా బడుగు బలహీన వర్గాల దగ్గరికి వెళ్ళి మీ ప్రతాపం చూపిస్తా ఉన్నారు. నోటీసులు కూడా ఇవ్వట్లేదంట. దాదాపుగా నోటీసులు ఇచ్చి ఒక 10 రోజులు టైం ఇస్తే వాళ్ళు షిఫ్ట్ అవడానికి, వాళ్ళ సామాన్ షిఫ్ట్ చేసుకోవడానికి టైం ఉండకుండా చేస్తా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో బాధపడేది పేదలు. మరి ఈ రోజు కూడా అదేవిధంగా మూసీ రిజర్వేర్ ఏదైతే ఉందో దాని పక్కన దాదాపుగా 2600 ఇల్లు, 2166 ఇండ్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు కదా. వాళ్ళకి నష్టపరిహారంతో పాటు మరి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఉంటున్నారు కదా. ఫస్ట్ వాళ్ళందరినీ డబుల్ బెడ్రూమ్ లోకి షిఫ్ట్ చేసిన తర్వాతనే మరి అక్కడ మూసికి సంబంధించిన పనులు చేయండి అని కూడా చేయడం మంచిదే. హైదరాబాదు వాటర్ ఇప్పుడు వర్షం కొడితే చాలా వరకు రోడ్ల మీద ఆగిపోతా ఉంది, అది ఎవరైతే ఒప్పుకుంటారు. ఎందుకంటే చూస్తున్నాము ట్రాఫిక్ ఎంతవరకు అయితే తెలుస్తుంది. కాబట్టి ఇది చేయాల్సిన పని, గవర్నమెంట్ మంచి నిర్ణయం. కాకుంటే అక్కడే ఎవరికి నష్టమవుతుంది వాళ్ళని కూడా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. గవర్నమెంట్ ఏం చేస్తా ఉందని కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. మూసీ నది అక్రమాలను చెర నుంచి విడిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పరిహారక ప్రాంతంలోకి పేదలకు ఎలాంటి నష్టము వాటిల్లకుండా చర్యలు చేపడుతుంది. అక్కడ వారి సర్కార్ నుంచి అందే సాయం గుర్తించి చెప్పి ఒప్పించి ఆయా ఏరియాల్లో ఖాళీ చేయించి నిర్ణయము. మొదటి రివర్ బెడ్ నది గర్భంలోని ఇండ్లను ఖాళీ చేసేందుకు ఆ తర్వాత బఫర్ జోన్ల ఏరియాలపై ఫోకస్ పెడుతుంది. ఇందులో భాగంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా కలెక్టర్ 20 టీములు ఏర్పాటు చేశారు. మూసీ రిజర్వేర్ లో కట్టిన ఇండ్లని ఈ టీం సర్వే చేస్తారు. ఒక్కో టీము తహసీల్దార్తో పాటు RI, surveyor, GHMC officer, police officer, సబర్నెట్ ఉంటారు. వీరంతా గురువారం నుంచి మూసీ రివర్ బెడ్ ప్రాంతాల్లో పర్యటించి అక్కడ నివసిస్తున్న వాళ్ళని కలిసి ప్రాథమిక సమాచారం తీసుకొని ప్రభుత్వానికి అందజేసేలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గుర్తించి ఇచ్చేలాగా ఖాళీ చేయించే విధంగా ఒప్పిస్తారు. మూసీ రిజర్వాయర్లో 2166 ఇండ్లు ఉన్నట్టు ఇప్పటికే చేపట్టిన సర్వేలో తేలింది. ఇందులో హైదరాబాద్ జిల్లాలో 1595 ఇండ్లున్నాయి. రంగారెడ్డిలో 332 ఇండ్లున్నాయి. మేడ్చల్ మల్కాజిగిరిలో 239 ఇండ్లున్నట్టుగా గుర్తించారు. ఓకే, మీరు గుర్తించారు, సర్వే చేశారు, చాలా బాగుంది. అదే విధంగా హైడ్రాకి సంబంధించిన కూడా చేస్తే ఇంకా బాగుంటుండే. ఏదైతే ఇక్కడ వీళ్ళ గురించి ఆలోచించినట్టు హైడ్రాలో కూడా చాలా మంది వాళ్ళకి ఇంటి పన్ను ఉంది, నల్ల పన్ను ఉంది, కరెంటు బిల్లు ఉన్నాయి, జిహెచ్ఎంసీ నుండి వచ్చిన అన్ని పర్మిషన్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇల్లు నేలమట్టం చేసిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఒక వ్యక్తి అయితే చాలా వాపోయాడు. తను కష్టపడి కష్టపడి 40 లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు నేలమట్టం చేశారు. వాళ్ళకి తెలియదు నిజంగా అది బఫర్ జోన్ అంటే ఏంటో తెలియదు, ఎఫ్టిఎల్ పరిధిలో అంటే ఏంటో తెలియదు. ఇప్పటికి కూడా హైడ్రా వచ్చిన తర్వాత చాలా మందికి తెలిసింది తప్ప హైడ్రా రాక ముందుకు ఈ బఫర్ జోన్లు ఎఫ్టిఎల్ అంటే ఎవరికి తెలియలేదు. ఆ తెలియని అమాయకులను ఈ రోజు నువ్వు పట్టుకొని వాళ్ళని హింసించుకుంటా, వాళ్ళ యొక్క ఇల్లు కూడా పట్టుకుంటే వాళ్ళ బతుకులని రోడ్ల మీద చేసిన పాలన కనబడతా ఉంది. మార్పు మార్పు అంటే రోడ్ల మీద బతుకులు రావడం మార్పా? ఎటువంటి మార్పు? ఒకవేళ నువ్వు చేయాలనుకున్న పని మంచి అయినప్పుడు కూడా దానికి ఇంకొక మార్గం కూడా ఉంటది. వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళందరినీ అక్కడ నుండి డబుల్ బెడ్రూమ్లు పంపిస్తారా, లేకుంటే వాళ్ళు కొంత ధనికులు ఉన్నారా, ఎటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక సర్వే ఏర్పాటు చేసేసి మరి వాళ్ళని ఎక్కడ ఉంచితే బాగుంటది, మరి నిజంగానే పేదవాళ్ళు ఉన్నారా, తిండికి తిప్పలేని వాళ్ళు ఉన్నారా, అలాంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇద్దాము, కొంత మంచిగా ఉన్న వాళ్ళని వాళ్ళ యొక్క వేరే దిక్కు పంపించే స్థాయి పంపిద్దాము అనుకుంటే ఏం చేయలేదు. పంపిస్తే బాగుంటుంటే అలా అయినా పంపిస్తుంటే బాగుంటే ఏ విధంగా చేయకుండా ఒకటే ఇక హైడ్రా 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 అనుకుంటా హల్చల్ చేసుకుంటా పేదోళ్ళ ఇంటి మీద పడతా ఉన్నారు. కొంతమంది అయితే కిరోసిన్ మీద పోసుకొని వచ్చిర్రు, మేము చచ్చిపోతాం ఇక మాకేం దిక్కు, మేము కష్టపడే ఇల్లే పోతుంది, మా జ్ఞాపకాలన్నీ అలానే పోతాయి, మా స్టడీకి సంబంధించిన సర్టిఫికేట్లు అలానే పోతానని మొత్తుకున్న వాళ్ళు ఉన్నారు. నిన్న ఒక 7 ఏళ్ల పాప వీడియో వైరల్ అవుతా ఉంది. 7 సంవత్సరాల పాప వాళ్ళ స్కూల్ పోవాలంటే వాళ్ళ టీచర్ ఫోన్ చేసిందంట, ఏమమ్మా నువ్వు స్కూల్కు ఎందుకు రావట్లేదు అంటే నా బుక్కులు మా ఇంట్లో ఉండిపోయినా ఇల్లంతా కూల్చేసిర్రు, మరి నువ్వు కూల్చేస్తుంటే నువ్వేం చేసావమ్మా అంటే మా అమ్మ నాన్న కిరోసిన్ పోసుకున్నా నాకు చాలా బాధ అనిపించిందని ఆ అమ్మాయి చెప్తున్న వీడియో వైరల్ అవుతా ఉంది. ఆ అమ్మాయి మాటలు వినైనా కానీ నీకు ఇంతవరకు ఏమన్నా చలనం లేకుండా అయిపోయింది. కనీసం ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మరి ఆ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళి మరి ఎందుకు ఇట్లా జరిగిందని మాట్లాడే దాఖలాలు ఎలా కనబడట్లేదు. కనీసము ఆ పాప దగ్గరికి వెళ్ళి మాట్లాడే ఏమన్నా వెళ్ళారా ఎవరన్నా? మీ అధికారులు వెళ్ళారా? జిహెచ్ఎంసీ అధికారులు వెళ్ళారా? లేకుంటే ఏ అధికారులన్నీ వెళ్ళారా? అట్లా ఎంతమంది దాదాపుగా పిల్లలు అక్కడ చదువు వాళ్ళకి సంబంధించిన బుక్కులు ఆ ఇళ్ళల్లో పోయి చదువుకోవడానికి పోకుండా చాలా మంది రోడ్ల మీద పడ్డరు.
ఇటు గవర్నమెంట్ బడులు చక్కగా ఉండవు, పిల్లల బతుకు ఇట్లా ఆగం చేస్తా ఉన్నారు. ఈ హైడ్రా పేరు మీద ఇంకా ఆగం చేస్తా ఉన్నారు. ఓకే, మీరు చేయాలనుకున్న నిర్ణయం మంచిదైనప్పుడు వాళ్ళకి పునరావాస కేంద్రాలు కల్పించిన తర్వాత ఇల్లు కూడా కొట్టేది ఉండే. ఈ ఈ ఈ 10 రోజులలో వాళ్ళకి టైం ఇస్తే ఏమవుతుండే? అదే మీ అన్నకేమో టైం ఇచ్చావు, మీ అన్న ఇల్లుని ఇంతవరకు కూలగొట్టలేదు, ఆయనేమో కోర్టుకు వెళ్తాడు, వాళ్ళ అన్న ఆయన తమ్ముని మీద వాళ్ళ అన్న కోర్టుకు వెళ్తాడు. ఇక్కడ వీళ్ళంతా కోర్టుకు వెళ్ళారు, వీళ్ళంతా అంటే వీళ్ళకి టైం కూడా ఇవ్వలేదు. నోటీసులు ఒక ఆ రోజు వచ్చినట్టు తెల్లారి వచ్చి కూడా కొట్టిర్రంట. అంటే ఇక్కడ ఏ విధంగా, అదే విధంగా ఈ ధోరణి ఇంకొక విధంగా కుమారి ఆంటీ అందరు తెలుసు, కుమారి ఆంటీ స్టాలు, అక్కడ కుమారి ఆంటీ పెట్టుకున్న ఫుడ్ కోర్టు అందరూ తెలుసు. అక్కడనే పక్క పంటున్న వాళ్ళేమో అంటే గుడారాలను బిక్కోబోతుంటే కుమారి ఆంటీ అట్నే పెడతా ఉన్నారంట. ఎందుకు అంత పక్షపాతం? ఎందుకు? అందరు ఈక్వలే కదా, మీకు అందరు సమానమే కదా గవర్నమెంట్కి. తను ఫేమ్ అయిందన్నా, వీళ్ళు ఫేమ్ కాలేదన్నా? అరే అందరూ అక్కడనే ఫుట్పాత్ మీద అందరు పెట్టుకున్నారు, మరి తీసేస్తే అందరు తీసేసే ఉండే. కుమార్ ఆంటీదేమో ఉంచడము, మిగతా వాళ్ళందరినీ తీసేయడం అంట. నిన్న వాళ్ళు ఏడుస్తా ఉన్నారు, వీడియోలు బయటకు వస్తా ఉన్నాయి. పక్షపాత ధోరణి కనబడతా ఉంది ఇక్కడ. ఏదైనా కానీ గవర్నమెంట్ చేయాలనుకున్న పనులు మంచి అయినప్పుడు కూడా వాటికి ఇంకా ఒక దారి ఉంటది, మంచిగా వెళ్ళే దారి కూడా ఉంటది. ఆలోచించండి, ఒక ఇది సర్కార్ నడిపించండి, సర్కాస్ కాదు, సర్కాస్ లెక్కనే అయిపోతా ఉంది. ఏదో తాళ్ళ మీద నడుసుడు, దాని మీద దీని మీద నడుసుడు సర్కాస్ చేస్తారు సార్. సర్కార్ని నడిపించాలంటే ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళు మీరున్న ఆ దాంట్లో ఉంటే ఇక్కడ ఆ విధంగా కనబడట్లేదు. కొంతమంది నేర్పిస్తా ఉన్నారు, కొంతమంది నవ్వుపిస్తా ఉన్నారు. ఏంది మీ ధోరణి అర్థమైతలేదు. 9 నెలలు అయిపోయింది, 10 నెలలు అడుగు పెడతా ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు ఎటువైనా మీకే అర్థం అవ్వట్లేదు. ఇక పార్కుల కబ్జాపై హైడ్రా ఫోకస్, కమిషన్ ఆదేశాలతో రంగానికి అధికారులు, అమీర్పూర్లో అన్ని విభాగాల్లో సమగ్ర సర్వే అన్నట్టు కూడా మనకైతే వార్త వచ్చింది. ఏది ఏమైనా కానీ ఓకే, మూసి రిజర్వాయర్ ఏదైతే ఉందో మూసికి సంబంధించిన పరివారక ప్రాంతాలకు కూడా మీరు హైడ్రా వెళ్ళడం మంచి విషయమైనప్పటికీ కూడా ఏదైతే గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కల్పిస్తాము, లేకుంటే వాళ్ళకి వేరే ప్లేస్ లో వాళ్ళకి నష్టపరిహారంగా ఇస్తామని చెప్పారు కదా, ఆ నిర్ణయం కూడా అందరూ స్వాగతిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి నిజమైన పేదవాళ్ళకి అందే విధంగా చూసుకోవాలి, నిజమైన వాళ్ళకి అందే విధంగా చూసుకొని ఏదైతే ఇక్కడెక్కడ ఈ విధంగా పద్ధతి పాటిస్తా ఉన్నారో అదే విధంగా హైడ్రాలో కూడా నోటీసులు ఇచ్చి లేకుంటే వాళ్ళకి పునరావాస కేంద్రంలో పంపించిన తర్వాత కూల్చేస్తే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాను.